భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం అంతకంతకు పెరుగుతోంది. ఇవాళ ఉదయం 5 గంటలకు గోదావరి నీటి మట్టం 50.05 అడుగులకు చేరుకుంది. దీంతో అధికారులు మొదటి, రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. నీటి మట్టం పెరగడంతో భద్రాచలం దిగువన ఉన్నటువంటి ఏపీలోనే విలీన మండలాలు రహదారులపైకి వరద నీరు వచ్చి చేరింది. విలీన మండలాలకు వరదల కారణంగా రాకపోకలు నిలిచిపోయాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు భద్రాచలం వద్ద గోదావరి ఉధృతి క్రమంగా పెరుగుతోంది. ప్రస్తుతం గోదావరి వద్ద 50.05 అడుగుల మేర ప్రవహిస్తోంది. మరో 2 అడుగులకు చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఎలాంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా అధికారులు ఇప్పటికే కంట్రోల్ రూమ్లు, టోల్ ఫ్రీ నెంబర్లు ఏర్పాటు చేశారు. అత్యవసరమైతే తప్ప ఎవరూ బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. భారీ వర్షం, వరదలకు ముంపు కాలనీ వాసులు, రామాలయం ముంపు ప్రాంత ప్రదేశంలోని ప్రజలను, దుకాణాలను ముందస్తుగానే అలర్ట్ చేశారు. రామాలయం మరియు కొత్త కాలనీ, అశోక్ నగర్ కాలనీ, ఏఎంసీ కాలనీలోకి నీరు చేరకుండా ఎప్పటికప్పుడు మోటార్స్ ను సిద్ధంగా ఉంచి వాటి పనితీరును అధికారులు పర్యవేక్షిస్తున్నారు. దీంతో పాటు రామాలయం దగ్గర గోదావరి పరివాహక ప్రాంతంలోని స్నానాల ఘాట్ వద్దకు భక్తులు, పర్యాటకులు ఎవరూ చేరుకోవద్దంటూ పోలీసులు కరకట్టపైన బోర్డులు ఏర్పాటు చేశారు. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం అంతకంతకు పెరుగుతోంది. ఉదయం 5 గంటలకు గోదావరి నీటి మట్టం 50.05 అడుగులకు చేరుకుంది. దీంతో అధికారులు మొదటి, రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. నీటి మట్టం పెరగడంతో భద్రాచలం దిగువన ఉన్న ఏపీలో విలీన మండలాల రహదారులపైకి వరద నీరు వచ్చి చేరింది. విలీన మండలాలకు వరదల కారణంగా రాకపోకలు నిలిచిపోయాయి. ఇక ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు భద్రాచలం వద్ద గోదావరి ఉధృతి క్రమంగా పెరుగుతోంది. ప్రస్తుతం గోదావరి వద్ద 50.05 అడుగుల మేర ప్రవహిస్తోంది. మరో 2 అడుగులకు చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఎలాంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా అధికారులు ఇప్పటికే కంట్రోల్ రూమ్లు, టోల్ ఫ్రీ నెంబర్లు ఏర్పాటు చేశారు. అత్యవసరమైతే తప్ప ఎవరూ బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. భారీ వర్షం, వరదలకు ముంపు కాలనీ వాసులు, రామాలయం ముంపు ప్రాంత ప్రదేశాల్లోని ప్రజలను, దుకాణదారులను ముందస్తుగానే అలర్ట్ చేశారు. రామాలయం మరియు కొత్త కాలనీ, అశోక్ నగర్ కాలనీ, ఏఎంసీ కాలనీలోకి నీరు చేరకుండా ఎప్పటికప్పుడు మోటార్లను సిద్ధంగా ఉంచి వాటి పనితీరును అధికారులు పర్యవేక్షిస్తున్నారు. దీంతో పాటు రామాలయం దగ్గర గోదావరి పరివాహక ప్రాంతంలోని స్నానాల ఘాటు వద్దకు భక్తులు, పర్యాటకులు ఎవరూ చేరుకోవద్దంటూ పోలీసులు కరకట్టపైన బోర్డులు ఏర్పాటు చేశారు.